Bigboss హౌస్లో ఉన్న ఫోర్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ మనందరికీ తెలిసిందే. జోన్లోకి కంటెస్టెంట్స్ అడుగు పెట్టగా ఆ నిర్ణయాలని జడ్జెస్ అయితే డిసైడ్ చేస్తారు. ఇందులో సందర్భంగానే మరోసారి రతిక పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేసింది. ఏ రోజైతే నువ్వు లేడీ లక్ అని నాకు చెప్పావో ఆ రోజు నేను నా లక్కే పోయింది. నాతో ఫ్లర్టింగ్ చేస్తావు, నాతో మజకులు చేస్తావు, నేను నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పానా? మరి నాగార్జున సార్ అలా కామెంట్స్ చేస్తున్నప్పుడు, శివాజీ వాటికి సమాధానాలు చెప్తున్నప్పుడు రతిక నా వెంట పడలేదు, నన్ను లవ్ చేయలేదు, నేనే తన వెంట పడ్డా అని ఎందుకు నోరు విప్పి చెప్పలేకపోయావు ప్రశాంత్ అంటూ రతిక అయితే ప్లేట్ మార్చి నామినేషన్ వేయడంతో ఒక్క మాటకి కూడా సమాధానం చెప్పలేదు ప్రశాంత్. నీకు నమస్కారం తల్లి, ఇకపైన నీ జోలికి రాను, నీ దగ్గర దరిదాపుల్లో కూడా ఉండను అంటూ చెప్తాడు. మొన్నటి వరకు పల్లవి ప్రశాంత్ని మొదటి వారంలో అయితే మంచిగా ఫ్లర్టింగ్ చేసి ఆఖరికి ప్రశాంత్ వైపే తోసేసిన రతిక ఇప్పుడు మరోసారి పల్లవి ప్రశాంత్ని రెండో వారం తర్వాత నాలుగో వారం నామినేషన్లో మరొకసారి తలదెత్తుతూ కనిపించేసింది. మరి రతిక ప్రవర్తన చూసి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.